వచ్చారు. ఆయన సత్యవతి పడవలో ఎక్కారు. సత్యవతిని గమనించిన పరాశరుడు ఆమె శరీరం నుండి మత్స్యవాసన వస్తూ ఉందని గుర్తించారు. తన దివ్యదృష్టితో ఆమె ఒక మహత్తర విధిని నెరవేర్చుటకు పుట్టిందని తెలుసుకున్నారు. పరాశరుడు సత్యవతితో నీకు సంతానం ప్రసాదిస్తాను అని చెప్పారు. అప్పుడు సత్యవతి భయపడింది. నన్ను అందరూ అపవిత్రురాల్ని అంటారు. పెళ్లికి ముందే సంతానం కలిగితే ఎన్నో అపవాదులు వస్తాయి అని చెప్పింది. అప్పుడు పరాశరుడు, నీవు లోకచరిత్రను మార్చబోతున్నావు. నీ నుండి పుట్టబోయే పుత్రుడు వేదాలను విభజించి జ్ఞానాన్ని ప్రపంచమంతటికీ ప్రసరింపజేస్తారు. ఆ మహానుభావుడు వ్యాసుడుగా ప్రసిద్ధి చెందుతాడు అని చెప్పారు. ఆ తరువాత ఆమె మనోవేదనను గమనించిన పరాశరుడు ఇలా అన్నారు. భయపడకు. నా ఆశీర్వాదంతో నీ పాతివ్రత్యం ఏనాడూ కలుషితం కాకుండా ఉంటుంది. నీ శరీరం నుండి ఇకపై మత్స్యవాసన రాదు. దానికి బదులుగా